స్టార్ట్ అవ్వట్లేదు.
డ్రగ్స్ వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు. గంజాయి జోలికి వెళ్ళకు. యువత మత్తు సమాజానికి విపత్తు. యువత మత్తు, యువత మత్తు. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. ప్రతి సిగరెట్ మృత్యువు మెట్టు. ప్రతి సిగరెట్, ప్రతి సిగరెట్. ఈరోజు మాదక ద్రవ్యాల నిషేధంపై ఈరోజు మన నాగాయలంక సెంటర్ నందు పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఎంఆర్ఓ గారి సారథ్యంలో ఈరోజు మనం ర్యాలీ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం. విద్యార్థులు, డ్వాక్రా మహిళలతో ఈరోజు మన నాగాయలంక సెంటర్ నందు ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మత్తు మాదక ద్రవ్యాల గురించి సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త భారత్ అభియాన్ క్రింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కృష్ణాజిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
జూన్ 26వ తారీఖున మన ఈ ర్యాలీని అంటే ప్రజల్లోనూ యువతలోనూ కూడా ఈ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగేటటువంటి నష్టాలని ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం మనం ఈ ర్యాలీని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. మనం చూసినట్లయితే భారత ప్రభుత్వం నషాముక్త భారత్ అభియాన్ కింద 2020లో మొట్టమొదటిసారిగా ఈ మాదక ద్రవ్యాల నిషేధం పట్ల వాటి వల్ల కలిగేటటువంటి నష్టాలని ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో అప్పటి నుంచి మనం ఈ కార్యక్రమాల్ని 2020 నుంచి కూడా జరుపుకుంటున్నాం. గత సంవత్సరం కూడా మన కృష్ణా జిల్లాలో ఈ జూన్ 26వ తారీఖున మా అంతర్జాతీయ మారక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంగా మన గత సంవత్సరం కూడా జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించుకోవడం అనేది జరిగింది. మనం చూసినట్లయితే భారత ప్రభుత్వం Social Justice and Empowerment Department అంటే సామాజిక న్యాయం మరియు సాధికారత ఈ డిపార్ట్మెంట్ ద్వారా మనకి ప్రజల్లో ఈ యొక్క డ్రగ్స్ వినియోగం వల్ల కలిగేటటువంటి నష్టాలని మనకి వివిధ రూపాలలో మన ర్యాలీల ద్వారా అది కూడా తెలియజేసుకోవడం అనేది జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కమిటీలు, ఆర్డీఓల ఆధ్వర్యంలో కూడా ప్రతి రెవెన్యూ డివిజన్లోనూ కూడా డివిజన్ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, యువత మత్తు సమాజానికి విపత్తు. యువత మత్తు, యువత మత్తు.
డ్రగ్స్ వద్దు, హెల్త్ ఉంటే హీరో, హెల్త్ ఉంటే హీరో, హెల్త్ ఉంటే హీరో,
డ్రగ్స్ వాడితే జీరో.
గట్టిగా అరవాలి.
అసలు డ్రగ్స్ ఎందుకు వాడతారు, దేనికి వాడతారు, డ్రగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి, అలాంటి విషయాలన్నీ అందరూ తెలుసుకోండి. ముఖ్యంగా ఈ డ్రగ్స్ వల్ల మనకు కలిగే ఎటువంటి నష్టాలు కలుగుతాయి, దీనివల్ల వాడితే ఏ విధమైన మనం వీటికి లోన్ అవుతాం ప్రభావాలకి అనేవి అన్నీ కూడా అందరూ గుర్తించుకుని ఈ విషయాలు అందరూ కూడా జాగ్రత్త వహించాలి. ఇప్పుడు అందరికి కూడా డ్రగ్స్ అనేవి చాలా అందుబాటులోకి వచ్చేసాయి. అందువల్ల ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. అందుకని వీటి మీద అందరూ కూడా అవగాహన కలిగి వీటి పట్ల జాగ్రత్తగా ఉండి మీ జీవితాలు కాపాడుకోవాలని కోరుతున్నాం. Thank you.